Hello friends, welcome back to our channel. విపరీతమైన ఆర్థిక సవాళ్లు ఉన్న సమయాల్లో ఇంటి నుండి పనిచేసే అవకాశాలు చాలామంది ఉద్యోగులకు లభిస్తున్నాయి. అందులో ప్రత్యేకంగా ప్యాకింగ్ జాబ్స్ ఒక ప్రముఖ ఎంపికగా మారాయి. ఈ ఉద్యోగాలు ఎటువంటి ప్రత్యేకమైన నైపుణ్యాలను అవసరమైనట్లు కాదు, కానీ సరైన ఆహార పదార్థాలను ప్యాక్ చేయడం, వాటిని సరిగ్గా అందించడం వంటి సరళమైన పనులు చేయడం చాలా అవసరం. ఇప్పుడు ఈ ప్యాకింగ్ జాబ్స్ ద్వారా నెలకు 50,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ప్యాకింగ్ జాబ్స్ అనగా ఇంట్లోనే మీరు ప్యాకింగ్ పనులు చేయడం, కస్టమర్ ఆర్డర్ ప్రకారం వస్తువులను ప్యాక్ చేసి పంపడం, కూర్పులలో భాగంగా వస్తువులను సరిగ్గా భద్రపరచడం మరియు సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉంచడం ప్రధాన విధులు. ఈ పనులు సాధారణంగా మీ ఇంటి సౌకర్యంలో చేయొచ్చు, కానీ కొన్ని ప్రత్యేకమైన ప్యాకింగ్ మెటీరియల్స్ అవసరమవుతాయి. ప్యాకింగ్ జాబ్స్ చేసే ప్రక్రియలో మొదటిగా వస్తువులను సరిగ్గా ఎంపిక చేసి సరైన ప్యాకింగ్ మెటీరియల్స్తో ప్యాక్ చేయడం మొదలుపెట్టాలి. ఆర్డర్ ప్రకారం వస్తువులను ప్యాక్ చేసి సరైన ట్యాగ్ మరియు లేబుల్ను జోడించి మూడవ పార్టీలకు పంపించాలి. ప్యాకింగ్ పూర్తయిన తర్వాత నాణ్యత నియంత్రణ అవసరం. తద్వారా ఉత్పత్తులు సురక్షితంగా చేరుతాయని నిర్ధారించుకోవాలి. సమయాన్ని సక్రమంగా నిర్వహించడం కూడా ముఖ్యమైన అంశమే. అందువల్ల మీరు అన్ని ఆర్డర్లను సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇంటి నుండి పనిచేసే ప్యాకింగ్ జాబ్స్ ద్వారా నెలకు 50,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ సంపాదన ఆమోదయోగ్యమైన స్థాయి కింద ఇది మీకు మంచి ఆర్థిక స్థితిని కల్పించగలుగుతుంది. అయితే ఈ రకమైన జాబ్స్ ద్వారా నిజంగా మంచి సంపాదన సంపాదించడానికి మీరు మీ సామర్థ్యాన్ని పెంచడం మరియు అదనపు పనులను చేయడం చాలా అవసరం. మీ పనిని సమర్థవంతంగా నిర్వహించడము ఈ జాబ్స్ మిమ్మల్ని ఆర్థికంగా సంతోషకరంగా ఉంచవచ్చు. ప్యాకింగ్ జాబ్స్లో ఉపాధి అవకాశాలు విస్తృతంగా ఉన్నాయి. ప్రైవేట్ కంపెనీలు ఇంటి నుండి ప్యాకింగ్ జాబ్స్ అందించే అవకాశాలను ఇచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. మీరు ఆ సంస్థల వెబ్సైట్స్ మరియు ఉద్యోగ వెబ్సైట్స్ ద్వారా ఈ అవకాశాలను పొందొచ్చు. అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్ మార్కెట్ ప్లేసెస్లో కూడా ప్యాకింగ్ సేవల కోసం ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ప్రత్యేక సంస్థలు ప్యాకింగ్ సేవలను అందిస్తూ మీకు మంచి అవకాశాలను కల్పించవచ్చు. ఈ జాబ్స్లో కొన్ని సవాళ్లు కూడా ఉంటాయి. సమయాన్ని సక్రమంగా నిర్వహించడం కొంత కష్టమైనది కావచ్చు. ప్యాకింగ్ నాణ్యత తప్పుల కారణంగా కొన్నిసార్లు డెలివరీలో సమస్యలు రావచ్చు. అలాగే అధిక ఆర్డర్ వాల్యూమ్ల వల్ల మీరు చాలా సమయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటి నుండి ప్యాకింగ్ జాబ్స్ చేసేందుకు మీరు అనుకూలంగా ఉన్న పరిసరాల్లోనే పనిచేయొచ్చు. ఈ విధంగా మీరు ఇంటి నుండి పనిచేయడమే కాకుండా మంచి సంపాదన కూడా పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.